రాజు రాజు ఎంతసేపు పోతావురా? అర్ధ గంటకి ఎక్కువ అవుతుంది నువ్వు పోవట్టి. నేను పోవాలా లేరా?
కానీ అవి ఆగరా, ఒక రెండు నిమిషాలు ఆగా వస్తానా.
అరే రెండు నిమిషాలు అట్రు నేను పోవాలరా.
నీ అవ్వ ఏందే నీ బాధ ఏందే? నన్ను ప్రశాంతంగా ఎరగ కూడా పోనీయవా? నాకు అర్థం కాదు. నీ అవ్వ నాకు వచ్చినప్పుడే నీకు వస్తుందానే?
ఎన్ని గంటలు పోతారా ఏరుగా? గంటల గంటలే పోతారా ఏరుగా? నువ్వు ఎరిగినంత చేపట్లాడా ఎకరం పొలం నాటేయచ్చు, నీకు ఎరికేనా?
కచరా నా కొడక, సిగ్గులేదురా నీకు?
మరి నన్ను ఏం చేయమంటావే చెప్పు? రాత్రి ఒంటి గంట నుంచి రికాం లేకుండా పది నిమిషాలకు ఒకసారి వస్తుంది. ఇక వస్తుంది కదా అని చెప్పి వచ్చి కూర్చుంటేనేమో అత్తలేదు, అటు నన్ను వండుకొని ఇత్తలేదు, ఇటు ఇది పురాగా అత్తలేదు. ఇక ఊకే ఆడికి ఈడికి ఊకే తిరుగుడు ఎందుకని చెప్పి సపడే గిల్లనే కూర్చున్నానే.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
కూసున్న కాడికి చాలు కానీ పోయి ముంగడుకోపో.
సరే సరే, మొదలు ఇది అడుక్కొని వస్తావు. ఇక పోయిగా. అబ్బా ఓని బాధనే. అబ్బా హలో,
అరే మామ ఎక్కన్నావురా?
నేను ఇంటికాడనే కాలబడ్డా కానీ చెప్పురా ఏందో.
అగో ఏమైందిరా, పొద్దు పొద్దున్నే గట్ల మాట్లాడతాను?
నాకేమైతే నీకెందుకు కానీ నువ్వు అసలు ఎందుకు ఫోన్ చేసినావు చెప్పురా జరా, నాకు ఓపిక లేదు.
అరే ఏం లేదు మామ, మా మోటార్ రిపేర్కి వచ్చిందిరా, అయితే దాన్ని షాప్ కాడ తీసుకుపోవాలి కదా, నువ్వు బండి మీద వెనక పట్టుకొని కూర్చుంటావు అని ఫోన్ చేసిండ్రా.
ఒరే ఈడ నా మోటరే రిపేర్కి వచ్చిందిరా నాయన, నేను ఏ మోటార్ కాడికి రాలేనురా ఇప్పుడు.
నీకు మోటరే లేదు, నీకు రిపేర్ ఎట్లా వస్తుందిరా?
ఒరే నీ మోటార్కున్న వారెత్తే నీకు దండం పెడతారా, నాకు ఇవరకే పానం అంతా గాయగా ఉన్నదని నేను ఎడతా అంటే నువ్వేమో ఫోన్ చేసి నన్ను రియబడితివి.
అగో ఇవాళ ఏమైందిరా నీకు, ఉత్తుత్తుగానే బట్టలు చెప్పుకుంటాను, అసలు ఏమైందో చెప్పు.
అరే ఇప్పుడు ఏమైందో చెప్తేనే నన్ను ఇడిచిపెడతావారా?
అవును నువ్వు చెప్తేనే ఇడిచిపెడతా ఇవాళ, చక్కగా చెప్పేందో.
నీ అబ్బా. ఒరేయ్ నాకు పొద్దున ఒంటి గంట నుంచి దొడ్డికి పెడతానన్నమాట. కొబ్బరి బోండంలో స్ట్రాయేసి పీల్చినట్టు నాకు కూడా ఎవడో పైపేసి జుర్రినట్టున్నదన్నమాట. కూసుందామంటే కూసోనిత్తలేదు, పండుకుందామంటే పండుకోనిత్తలేదు అన్నమాట. నువ్వు ఇచ్చాననుకో చెప్పు రిచ్చినావనుకో, నువ్వెక్కడున్నా ఎతికి ఎతికి మరీ గొడ్లు అనుకొని నరుకుతా అన్నమాట.
ఒరేయ్ నరికితే నరికితే కానీ మన ఊళ్ళే డాక్టర్ లేడారా?
ఉన్నాడు.
మరి చూపించుకుంటే అయిపోతుంది గారా, రెండు గోయిలు ఇస్తాడు కదా.
ఏంది మనూలే డాక్టర్ దగ్గర చూపించుకోమంటున్నావా? అరే ఆయనకే దొడ్డికి పెడితే పక్కూళ్ళు ఉన్న డాక్టర్ దగ్గర పోయి గోళీలు తెచ్చుకుంటాడు. ఆయనకే దొడ్డికి పెడితే పక్కూళ్ళు ఉన్న డాక్టర్ దగ్గర పోయి గోళీలు తెచ్చుకుంటాడు. ఇక ఆయన దగ్గర చూపించుకుంటే ఇంకేమైనా ఉన్నదా?
అరే పాపం రా, ఆయన గట్ల అనకురా. సరే కానీ నిన్న నువ్వు ఏం తిన్నావురా?
రోజు నేను అన్నమే తింటాను రా, గడ్డి తింటలేను.
ఆహా నేను అట్లా అంటలేను రా, నిన్న నువ్వు అన్నం కాకుండా ఇంకేమన్నా తిన్నావా? యాదికి తెచ్చుకో.
అన్నం కాకుండా అంటే అప్పాలు తినరా?
అప్పాలా?
అప్పాలేరా, వారం రోజుల బట్టి షాయిలా పొద్దున సాయంత్రం మంచిగా మడుగు అప్పాలు వేసుకొని దంచిండ్రా.
ఆహా అది సంగతి. నీకు ఖచ్చితంగా మడగప్పాలు చేయబట్టే దొడ్డి పెడతాందిరా.
సార్ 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 ఏంటి సార్ అది?
నీకు ఖచ్చితంగా మడగప్పాలు చేయబట్టే దొడ్డి పెడతాందిరా.
ఏ ఊకోరా, ఇంకా మడుగప్పాలు తింటే దొడ్డి పెడుతుందారా?
ఒరేయ్ నేను చెప్పేదాన్ని అబద్ధం అనుకుంటానావారా? సరేగా నిన్ను ఒకటి అడుగుతా చెప్పు, నువ్వు నిన్న కానీ మొన్న కానీ అంత ముందు రోజు కానీ మటన్ అన్న చికెన్ అన్న తిన్నావా?
ఏ లేదు తినలేరా.
చూసినావా, నువ్వు చికెను మటను తినలే, మడగప్పాలు గట్టిగా దంచినావు. ఆ మడగప్పాల వల్లే ఇది అంతా నీకు.
ఊరిని అవ్వ, అప్పాలు తింటే కూడా ఇంత కోసుంటుందా అని తెలిస్తే తినకపోతుండు కదరా.
అరే అప్పాలు తింటే ఏం కాదురా, కానీ అగడబడ్డట్టు తింటేనే ఇట్లా అవుతుందిరా.
ఓ రాజు, ముఖం కడిగినావురా?
సరే సరే ఉండరా, నేను మళ్ళీ చేస్తా. ఏంది ఏమంటాను ఏంది?
ముఖం కడిగావా అంటానా?
కడగలే ఎందుకే?
ఎప్పుడు కడుగుతావు ఇంకా నువ్వు ముఖం?
ఏ నీ అవ్వ, కడగకుంటే ఏమైతే తీరాదు ఒకరోజు నిమ్మలంగా కడుతుంది.
ఏంది నిమ్మలంగా కడుగుతావా? అవతల కూలోళ్ళు వచ్చాలైంది, బయట కాడికి పోవద్దా?
బాయి కాడికా? బాయి కాడికి ఎందుకే?
అగో పొద్దు పొద్దునే రాచిన అవరా బాడుకావు.
ఏందే ఉన్నట్టుండి గట్ల అన్నావు?
లేకపోతే ఏందిరా, ఇయ్యాల మన పొలము నాటేస్తాను, నీకు ఆదికిలేదారా అది మరుపులోడా?
నాట
నువ్వు గీయాల దాకా ఇన్ని ఉంటే పొలంలో నారేవాళ్ళు వస్తారా?
బాబా నీకు దండం పెడితేనే, అవసరమైతే నీ కాళ్ళు మొక్కు అని మొక్కుతేనే, ఇవాళ మాత్రం నన్ను వదిలేయ్యే, నా వంతుకేమన్నా కూలోని తీసుకపోయే.
ఏంది నీ కదా మంచిగానే ఉన్నది, గాడిదెత్తు మనిషిని ఉంచుకొని కూలోని తీసుకురా నా కూలోని. అయినా గీ ఆళ్ళకు పిలిస్తే ఎవడొస్తాడు?
అవ్వ నువ్వేమన్నా చెయ్యే, నేనైతే రాలేనే. పొద్దున ఒంటి గంట నుంచి ఘోరంగా ఎరగబెడుతుంది, చెరుకు మిషన్లో పెట్టే చెరుకు కట్టి లెక్క అయిపోయిందే నా పరిస్థితి. పాలమంతా గావరు గావరున్నది అవ్వ, నీకు దండం పెడతా, నేనైతే రాలేనే.
ఆహా, ఇలా పని ఉన్నదని నాటకం ఆడతాను నాటకం నువ్వు.
వస్తే నువ్వు అట్లా అర్థం చేసుకున్నావానే?
నిన్న మొన్న నీకు ఎరగబట్టలేదు, ఇలా పని అయిన వరకు ఎరగబడుతుందా బిడ్డ నీకు?
నీ అవ్వ అదేమన్నా మన ఇంటికి వచ్చే చుట్టపోడా అనే ఫోన్ చేసి నేను వస్తానా అని చెప్పి రావడానికి.
నువ్వు గవాన్ని నాకు ఏం చెప్పకు, చక్కగా బట్టలు వేసుకున్నాడు.
సూరవా ఇంక ఇట్లకెళ్ళి వెళ్తారా గుట్లకెళ్ళి మంది అంతా వచ్చి టానెక్కిర్రు.
వాళ్ళకు మావాడు పనికి రానంటాడవా, ఏం చేయాలి నేను? మావాడు రాడట.
నీకే పుట్టు రూపాయలు నాటేసే రోజు ఇంటికాడ ఉంటావా, పనికి రావా?
అయిందా? బాగైందా?
ఇగో అత్తమ్మ, నాకు పొద్దున్న నుంచి ఏ అమ్మ ఎరగ పెడుతున్నట్టు గలీజుగా ఉంటుంది. నాకు శాతనైతే లేదు అత్తమ్మ, కళ్ళు తిరిగినట్టు అయితే అని పానం అంతా గాయ గాయ ఉన్నది.
నువ్వేంద్రా పని ఉన్నప్పుడు శాతం అయితే లేదంటాను? అది కాదురా, కూలోని పెట్టుకుంటే ఇప్పుడు వెయ్యి రూపాయలు ఇవ్వాలి కూలోనికి, మనకి ఎట్లా వస్తాయిరా ఇప్పుడు?
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
పని ఉన్నప్పుడు పని చేసుకోవాలి, పని లేనప్పుడు రికమ్మండాలి.
అబ్బా, నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు.
ఆడ కూలోళ్ళు అవతల నడువురా.
అవ్వ నాతోని కాదే, జర అర్థం చేసుకోవే.
ఇగో నీకు ఏరుగత్తే ఏందన్నా ఓదు కానీ చక్కగా నడువు.
ఆడేడే పోవాలనే.
ఇగో మంచి మాట నేను మంచిదాన్ని, నాకు బీపీ లేవకు, చక్కగా నడువు. ఏ రాజు, ఇగో గుడ్డ పేగులో ఈ నారంతా పట్టుకొని నడతావా లేకపోతే అట్టే దిష్టి బొమ్మలు నిల్చుని ఉంటావా?
పీక రాదే, నేను పోతా కానీ పీకు.
ఎయ్యి చేసి పట్టుకోబాక మీది మళ్ళీ కింది మళ్ళీ కొంచెం
నీ అవ్వ పోతే తీరాదు, పంచుతా తీరాదే నీ అవ్వని.
పనికొచ్చే పటేలు బిడ్డ అంటే ఎట్లా బిడ్డ? నారేసుకుంటేనే బతాం కదా. పోనాడు నీ నారేసుకోవాలి కానీ.
రామ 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 వియ్యాలో రమణ శ్రీరామ వియ్యాలో
రామ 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 వియ్యాలో రామనే శ్రీరామ వియ్యాలో.
రామ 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 వియ్యాలో రమణ శ్రీరామ వియ్యాలో
రామ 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 వియ్యాలో రామనే శ్రీరామ వియ్యాలో.
హరి అన్న వారికి వియ్యాలో ఆపదలు లేవు వియ్యాలో.
హరి అన్న వారికి వియ్యాలో ఆపదలు లేవు వియ్యాలో.
శరణన్న వారికి వియ్యాలో శంకరము లేదు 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 వియ్యాలో.
దేశ దేశం తిరిగి వియ్యాలో దేశము తిరిగి వియ్యాలో.
దేశ దేశం తిరిగి
దేశము తిరిగి వియ్యాలో, ఆ దేశ దేశం తిరిగి వియ్యాలో, దేశంబు తిరిగి వియ్యాలో,
దేశ దేశం తిరిగి వియ్యాలో, దేశంబు తిరిగి వియ్యాలో,
ఆ తెచ్చనే ఆ శివుడు వియ్యాలో, దేవదారి కూర వియ్యాలో,
తెచ్చనే ఆ దేవుడు వియ్యాలో, దేవదారి కూర వియ్యాలో,
ఆ తెచ్చనే ఆ శివుడు వియ్యాలో, దేవదారి కూర వియ్యాలో,
తెచ్చనే ఆ శివుడు వియ్యాలో, దేవదారి కూర వియ్యాలో.
కొడుకా లోపల కూడా కూడా అంటుంది ఏంద్రా? అమ్మని అమ్మ కుంపదీసి ఇప్పుడు అబ్బా తోడు అత్తాందిరా, కొడుకు ఒత్తికి అత్తాందిరా. అబ్బా అమ్మ తోడు ఆపుకుంటే పేగు వరకు తట్టున్నదిరా. పోని బాంచనే అమ్మ తోడు ఎన్నో కాడ పోవాలరా. అబ్బా తోడు అమ్మని అబ్బా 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 అమ్మ సుట్ట ఏడ చూసినా ఆడోళ్ళే పాడబడ్డరేంద్రా దేవుడా. అబ్బా ఒత్తికచ్చి పాడైతుంది. ఇప్పుడు నా పరిస్థితి ఏంది? అబ్బని బాంచనే అమ్మ ఆపుకుంటున్నా పానం పోయేటట్టున్నది, ఆపుకోకపోతే మానం పోయేటట్టున్నది. ఎట్లరా?
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
రాజు నారు తక్కువ పడ్డది, పట్టుకురా ఇటు.
పట్టుకొత్తానా పట్టుకొత్తానా. అమ్మ తోడు నా కట్టం పగని గురి రావద్దురా. అమ్మ ఈ టైంలో ఎవర్రా? హలో ఏంద్రా నీ అబ్బా అలాగ నాలుగు ఫోన్ చేసినావు?
అరే మామ, గీ మా నల్లపై పలిగిందిరా, బుత్తాన్ టేపు ఉంటే రాదురా.
ఒరే ఈడ నా పైపే బలిగేటట్టున్నదిరా రావులా, నేను ఎడతా అంటే నువ్వు బగ్గ బలి చేడతావా రా నీ?
రాజు ఇగో వాళ్ళకి నారు తక్కువ పడదాట ఇచ్చిరా పోరా, నారు కొంచెం ఇచ్చిరా పోరా. నడి పొలాలు నిల్చొని ఫోన్లు మాట్లాడతారా? ఫోన్లు నడవరా, నడువు. వాళ్ళకి నారు తక్కువ పడాలి, నారు కూలోళ్ళకు.
వాళ్ళ కాడికే పోతా నేను. నీ అబ్బా ఎందుకు కొడతాను? నీకు కూడా నాలో కేరే పెడితే తెలిసేది నా బాధ.
అరే ఏమైందిరా?
అరే ఏమైందంటే ఏం చెప్పాలరా నీ అవ్వ, పొద్దున్న నుంచి లేరుగా పెడతాందని మా అబ్బాయి చెప్పినా కూడా నన్ను నార్మల్గా తీసుకొచ్చింది. ఇప్పుడు ఏం చేయనో అర్థమైతలేదు నాకు. ఓ దిక్కు ఒత్తి ఖర్చు పాడైతుంది.
ఓ కొడుక, ఎంత కట్టం వచ్చారా నీకు, నీ గోస పవనికి కూడా రావద్దురా.
అరే ఇక్కడ నేను ఏడుతా అంటే నీకు నవ్వొస్తుందారా?
సరే సరే, ఇక నేను నవ్వగాని అన్నయ్య నన్ను ఓరా అదిరా మరి.
ఒరే ఈడేడ పోయేటట్టున్నదిరా నాయన. అన్నీ ఉన్నా అల్లున్నట్లే శని ఉన్నట్టు ఇక్కడ కడుక్కోవడానికి ఇన్ని నీళ్లున్నా కూడా కూర్చోడానికి రెండు అడుగుల జాగలేదురా. అప్పని పాంచనే చుట్టేడు చూసిన అన్ని బురద మళ్ళీ ఉన్నాయిరా.
అరే ఒక పని చేయరా, ఇక ఎవరు చూడ ముందుకు అన్నయ్య నన్ను బురదలో కూర్చోరా.
ఓ రాజు, నారు పట్టుకరా, ఎంతసేపు నిల్చొని ఇట్రా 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 నడు, ఇటు ఎత్తురా నారు, ఇటు ఎత్తురా నడు.
ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్. ఈ బతుకు బతకాలి ఎందుకు దేవుడా.
అరే మామ, నీకు ఎప్పుడన్నా ఆసరైతే కానీ నాకు చిన్న సాయం చేయబారా?
ఏంటిదిరా?
అరే మామ, నీకు అంతలా అయితే సాయంత్రం పెద్ద బాటిల్ కళ్ళు చెప్తా కానీ ఒక్క అడుగు మా బావి కడిగి రావా రగ్గి నార్మన్ చేతు.
అమ్మో, అరే నాకు పని ఉన్నదిరా, లేకపోతే వచ్చేటోనే.
ఒరే ఆ పని తర్వాత చేసుకోవచ్చు కానీ ఇక్కడ మన ఆట ఆడేటట్టున్నదిరా, రారా.
అరే నువ్వేమన్నా అనుకోరా, నాకు వీలు కాదురా.
అరే రావారయ్యా, గంతేనా? సరే తీరా. అప్పట్లేదో మన క్లాస్లో అర్చన నెంబర్ కావాలంటే కదరా, దాన్ని సెడి చేయమని బాగా ఎంబడి పడుతుంది కదా. సరే తీ, రాకుండా అయితే. సరే తీరా, రాకుండా అయితే అద్దు తీ, ఉండు ఇంటికానే ఉండు.
అర్చ అర్చ అరే అరే మామ ఒక్క రెండు నిమిషాలు, రెండే నిమిషాలు వస్తారు, అరే వస్తాను రా.
సరే సరే తొందర రారా, ఇక్కడ కొంపలు అనుకుంటే తట్టున్నాయి. ఒరే ఎంతసేపు రా నీ
మరి అర్చన సెడి చేస్తావు కదా, మరి అర్చన సెడి చేస్తావు కదా.
చీ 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 చీ, కామాంధుడు, బుద్ధి బానించుకోడు.
ఊరిని అబ్బా సిడి ఎత్తే తొందర కానీ నువ్వు.
సరే ఓకే.
ఒరే ఆజాము, నా మాటిని లాగెత్తరు హోయ్. లగెత్ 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 లగెత్.